హాయ్ అందరికీ, welcome to my minivlog. So ఈరోజు మా ఊర్లో అంగడి అనమాట. సో మార్కెట్, మా భాషలో అంగడి అంటాం మేము. సో మేమైతే అంగడికి అయితే వెళ్తున్నాం అనమాట. మేమైతే నా చిన్న తల్లి నేను రెడీ అయినాం. మా హస్బెండ్ అయితే మా పొట్టోని మా మమ్మీ దగ్గర దింపడానికి అయితే వెళ్ళిండు. వాడు ఉంటే అంగడికి ఆడనే అంగడి అంగడి అవుతుంది. సో అందుకని చెప్పి మా చిన్నోడు మా మమ్మీ దగ్గర పడగొట్టడానికి అయితే వెళ్ళిండు అనమాట. సో మేమైతే ఇక బయలుదేరినాం. ఇంకా ఇదైతే ఎంట్రీ అనమాట. మస్తు ఉంటుంది అంగడి, అన్నీ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి అన్నట్టు. అంటే బట్టలు, మిర్చి, కూరగాయలు, ఫ్రూట్స్, చెట్లు, ప్రతి ఒక్కటి ఉంటుంది. చెప్పుల కానుంచి ఉంటాయి, అంత బాగుంటుంది మా అంగడి. సో ఇక మేమైతే ఈరోజు సాటర్డే ఫాస్టింగ్ కదా, సో ఇక ఫాస్టింగ్కి కావాల్సిన ఈ కూరగాయలు అయితే తీసుకుందాం అని చెప్పేసి అయితే మేమైతే బయలుదేరినాం అనమాట. సో వచ్చుడొచ్చుడే మాకైతే ఈ కంకులు అయితే ఎదురైనాయి. అవి తీసుకుందాం అనుకున్నాం కానీ వచ్చేటప్పుడు తీసుకుందాం అని అయితే ఫిక్స్ అయిపోయినాం. సో ఇక మెయిన్గా అయితే మేము ఫస్ట్ ఫస్ట్ వెళ్ళుడుతోనే మా హస్బెండ్కి ఎక్కువ చిక్కుడుకాయ అంటేనే ఇష్టం అనమాట. సో చిక్కుడుకాయ అయితే కంపల్సరీ చిక్కుడుకాయ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇంకా మా మమ్మీ గుర్తొచ్చింది. మా మమ్మీకి మెత్తలంట, అవంటే బాగా ఇష్టం అనమాట. సో అవి కూడా తీసుకున్నాం మా మమ్మీ కోసం. ఇంకా నెక్స్ట్ నేనైతే కాలీఫ్లవర్ తీసుకున్నాను అనమాట. సో కాలీఫ్లవర్తోని బజ్జీలు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయినా. సో ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అన్నీ తీసుకొని. ఇంకా మేము తీసుకొచ్చిన అయితే ఇవి, ఇంకా గల్లగురి కూడా తీసుకొచ్చిన అనమాట. సో దాంట్లో కొన్ని పైసలు జమ చేసి ఆదా చేద్దాం అనుకుంటాను. సో అది కూడా తీసుకొచ్చినాం అనమాట. సో ఇక నేను ఇవన్నీ తీసి పక్కకు పెట్టేసి ఇంకా నేను వంట ప్రిపేర్ చేయాలి. ఇదే తీసుకుంటున్నాను అనుకో నన్ను పొట్టు పొట్ట తిడితేస్తాడు. సో ఇంకా మేమైతే ఇక వంటకైతే వెళ్తున్నా. సో ఇంకా నేనైతే ఇప్పుడు ఏం వండబోతున్నా అంటే బీరకాయలు తీసుకొచ్చిన. సో బీరకాయ పప్పు వేయబోతున్నా అనమాట. సో ఈరోజుది మినీ వ్లాగ్ ఇదనమాట. సో ఇంకా తినేసి మేమైతే ఇంకా పడుకోవడమే. సో మా అంగడి ఇట్లా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను వీడియో తీస్తాను అనమాట. బాయ్.